మేమైతే ఇస్తాంబుల్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం. ఫైవ్ అవర్స్ ఫ్లైట్ జర్నీ చేసిన తర్వాత మా కంపెనీ అయితే టర్కిష్ ఎయిర్లైన్ ఫ్లైట్ అయితే ప్రొవైడ్ చేసింది. సో ఫ్లైట్ అయితే చాలా బాగుంది.
Yürürlükteki yasal düzenlemeler uyarınca idari para cezası uygulanacağını önemli hatırlatmak teşekkür ederiz.
guys, last అయితే Istanbul airport reach అయిపోయాం. Istanbul airport నుండి ఎర్కాన్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము.
Dear passengers, it's illegal to smoke on our flight, including electronic cigarettes.
ఎర్కాన్ ఎయిర్పోర్ట్ ఎందుకంటే అక్కడ మా షిప్ అనేది అక్కడ ఎర్కాన్ airport దగ్గరలో ఉంది, ఫెమ్గస్టా పోర్ట్లో.
It's also strictly prohibited to smoke in the lavatories, which are equipped with smoke detectors.
so present మేము ఇక్కడ ఇస్తాంబుల్ ఎయిర్పోర్ట్ నుంచి next flight తీసుకుని రీచ్ అవుతున్నాం.
We kindly remind you that an administrative penalty is applicable.
మా ఫ్లైట్ అయితే ఇప్పుడు టేకాఫ్ అవుతుంది. అండ్ istanbul to Cyprusలో ఉన్న ఎర్కాన్ ఎయిర్పోర్ట్కి two and half hours around flight journey అయితే ఉంటుంది. బట్ ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు బ్లాక్ సీ మీదుగా మళ్ళీ రిటర్న్ అవుతూ స్ట్రైట్ ఆఫ్ ఇస్తాంబుల్ అనేవి చాలా క్లియర్గా కనిపించే ఫ్లైట్ వ్యూలో నుంచి. యాక్చువల్గా ఇస్తాంబుల్ అనేది వరల్డ్లోనే ఉన్న ఒకే ఒక్క ఇంటర్ కాంటినెంటల్ సిటీ. అంటే ఈ ఇస్తాంబుల్ సిటీ అనేది ఇటు ఏషియాలోను అటు యూరోప్లోనూ ఒక పార్ట్ అనమాట. ఎందుకంటే ఇస్తాంబుల్ అనేది బోస్ఫరస్ స్ట్రైట్ అంటే ఇస్తాంబుల్ స్ట్రైట్ అని కూడా పిలుస్తారు. ఇది ఈ సిటీని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తుంది. మొత్తానికి మన ఫ్లైట్ అయితే మెడిటరేనియన్ సీలో ఉన్న సైప్రస్ ఐలాండ్కి రీచ్ అయిపోయింది. ప్రజెంట్ అయితే సైప్రస్ మీదుగా మనం ఫ్లై అవుతున్నాం. ఫైనల్లీ మనం అయితే డెస్టినేషన్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం. మనల్ని పిక్ చేసుకోవడానికి కంపెనీ అయితే ఏజెంట్ని పంపించింది. ఏజెంట్ అయితే మనల్ని తన కారులో పోర్ట్ వరకు డ్రాప్ చేస్తాడు. ఇమిగ్రేషన్ అవన్నీ క్లియర్ చేశాక మనల్ని షిప్లో విడిచిపెట్టేస్తాడు. సో తర్వాత మన జాబ్ మనది. ప్రజెంట్ అయితే మనం అయితే కారులో వెళ్తున్నాం.
You are Indian?
Yes, yes, Indian, we are Indian.
एक दो तीन चार.
एक दो तीन चार, yes, yes. You know good Hindi.
And ఈ సైప్రస్ కూడా టూ పార్ట్స్గా డివైడ్ అయింది.
You speak Hindi.
ఒకటైతే గ్రీస్ సైప్రస్ అండ్ రెండోది టర్కిష్ సైప్రస్. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు టర్కిష్ సైప్రస్లో ల్యాండ్ అవుతున్నాం. అండ్ ఈ రెండు సైప్రస్లకి అంటే గ్రీస్ సైప్రస్ అండ్ టర్కిష్ సైప్రస్కి సేమ్ క్యాపిటల్ అయితే ఉంటుంది. అదే ఇప్పుడు మనం కాల్ పెట్టిన ఇర్కాన్ సిటీ. ఈ సైప్రస్ ఐలాండ్ మొత్తం ఎడారిలా కనిపిస్తుంది, ఫుల్గా ఖాళీగానే ఉంది. అదే ఇలాంటి ఏరియా అనేది మన ఇండియాలో ఉంటే ఎవ్వడు వదలడు, ఆక్రమించేస్తాడు ప్లేస్ మొత్తం. మొన్న రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా ఈ సైప్రస్కి వచ్చారు. కాకపోతే గ్రీస్ సైప్రస్కి వచ్చారు, ఈ టర్కిష్ సైప్రస్ కాదు. ఎందుకంటే టర్కీ అనేది మనకి ఎగ్నెస్ట్గా ఉంది కనుక. లాస్ట్లీ మనం అయితే రీచ్ అయిపోయాం. ఒక చిన్న టగ్ బోట్ ద్వారా మనం అయితే మన షిప్కి రీచ్ అవుతున్నాం. సో మీకు కనిపిస్తుంది కదా ఎదురుగా, అదే మా షిప్ లైవ్ స్టాక్ క్యారియర్. షిప్లోకి రీచ్ అయ్యాక మళ్ళీ కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.